హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు నేను చెప్పే టాపిక్ వచ్చి ఈవూరి డాట్ ఇన్ కానీ Evuri online jobs dot com site కానీ సంబంధించి నేమ్ చేంజ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ Evuri online jobs dot com, so previous videos చూస్తే కనుక మీకు అర్థమవుతుంది Evuri online jobs dot com. So ఈ వెబ్సైట్ నేమ్ అయితే చేంజ్ చేయరు. సో Evuri online jobs dot com site అని ఉంటుంది, ఎందుకంటే ఇది కంపెనీ మనకి రెండు వేల పదహారు నుంచి రన్ చేస్తున్నారు. సో ఇదేంటంటే మనకి యాక్చువల్గా Evuri online jobs dot com site చూసుకుంటే కనుక ఇది ఎవరైతే మనకి పార్ట్ టైం కానీ ఫుల్ టైం కానీ జాబ్ చేద్దాం అనుకుంటున్నారో, సో ఎక్స్పీరియన్స్ ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. అలాగే తన ఓన్ టైంలో ఇంటి దగ్గర నుండి వర్క్ చేసుకునే ఫెసిలిటీ ఉన్న వెబ్సైట్ మనకి Evuri online jobs dot com site. So దీనికి సంబంధించి పూర్తి వివరాలు కావాలంటే కనుక ఒకసారి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ చూస్తే కనుక మీకు పూర్తి వీడియోస్ అయితే ఉంటాయి. ఏమేమి వర్క్స్ ఉంటాయి, యాడ్ పోస్టింగ్ ఎలా చేయాలి, డేటా ఎంట్రీ వర్క్ ఎలా చేయాలి, అలాగే సేల్ అవుట్ మార్కెట్ సంబంధించి కానీ, అలానే ఎస్ఎంఎస్ సెండింగ్ జాబ్ సంబంధించి కానీ, కాపీ కాపీ పేస్ట్ సంబంధించి కానీ, లేదంటే బీపీఓ కాల్ సెంటర్ సంబంధించి కానీ, సో ఇలాగ నెంబర్ ఆఫ్ ప్రాజెక్ట్స్ ఎలా చేయాలి, ఇది వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ సంబంధించిన సెక్టర్. సో ఈ ఈ Evuri online jobs dot com platform అయితే కనుక నేమ్ సేమ్ అదే ఉంటుంది. మనకి రీసెంట్లీ అంటే యాక్చువల్గా మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫిఫ్త్ నుంచి ఏదైతే మనకి మల్టిపుల్ సర్వీసెస్ యాప్ ఉందో, ఈవూరి డాట్ ఇన్ యాప్ ఉందో, సో ఈ నేమ్ చేంజ్ చేయడం అయితే జరుగుతుంది. సో చాలామంది అంటున్నారు ఇప్పుడు నేమ్ చేంజ్ చేయవలసిన అవసరం ఏముంది సార్ అంటున్నారు. ఇక్కడ మనకి ఏంటంటే క్లయింట్స్కి మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు, ఎవరైతే క్లయింట్స్ మనం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు వాళ్ళకి ఈ ఊరి అని చెప్పి గూగుల్లో సెర్చ్ చేస్తున్నప్పుడు పార్ట్ టైం కానీ ఫుల్ టైంకి వచ్చే వాళ్ళు పొరపాటున ఈ ఊరి డాట్ ఇన్కి వెళ్ళిపోవడం, అలాగే ఈ ఊరి డాట్ ఇన్ కోసం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు ఈ ఊరి ఆన్లైన్ జాబ్స్ డాట్ కామ్కి రావడం, సో సెపరేట్ ట్రాక్ డివైడ్ అయిపోతుంది. సో ఇక్కడ మనకి కస్టమర్ కేర్స్ కూడా ఈ కస్టమర్ కేర్ నెంబర్కి దానికి సంబంధించిన సబ్జెక్ట్ సంబంధించిన డౌట్స్ అడగడం, లేదంటే వీళ్ళని ఆ డౌట్స్ అడగడం, సో కన్ఫ్యూజ్ చేస్తున్నారు అనమాట. సో దానికోసం అన్నది మనకి ఈ ఊరు డాట్ ఇన్ ఏదైతే మల్టిపుల్ సర్వీసెస్ యాప్ ఉందో, ఈ ఊరు డాట్ ఇన్ ఏదైతే మల్టిపుల్ సర్వీసెస్ యాప్ ఉందో, ఈ మల్టిపుల్ సర్వీసెస్ యాప్ నేమ్ అయితే చేంజ్ చేయాలని కంపెనీ నిర్ణయించడం జరిగింది. సో ఈ మల్టిపుల్ సర్వీస్ వచ్చి మనకి ఫ్రాంచైజీ టైప్ ఇస్తున్నారు. సో ఈ ఊరి online jobs dot com site వచ్చి వర్క్ ఫ్రమ్ హోమ్ డిపార్ట్మెంటు, ఈ ఊరు డాట్ ఇన్ వచ్చి మల్టిపుల్ సర్వీస్ యాప్ వచ్చి మనకి ఫ్రాంచైజీ టైప్ ఇస్తున్నారు అనమాట. సో ఈ ఫ్రాంచైజీ ఎలా ఉంటే కనుక మనం ఏదైతే సిటీ ఉన్నామో ఆ సిటీకి సంబంధించి ఒక ఫైవ్ కిలోమీటర్స్ టెన్ కిలోమీటర్స్ వరకు నావిగేషన్ ఇన్పుట్ చేస్తూ రెస్టారెంట్ సంబంధించి హోమ్ డెలివరీ సర్వీస్ ప్రొవైడ్ చేయడం కానీ, pickup and drop off service సంబంధించి కానీ, గ్రాసరీ డెలివరీ సంబంధించి కానీ, సో ఇలాగ మనకి ఏంటంటే మనం ఉన్న సిటీని ఏంటంటే అడాప్ట్ చేసుకుని ఒక మల్టిపుల్ సర్వీస్ యాప్ ద్వారా హోమ్ డెలివరీ సర్వీస్ చేయడం కానీ, పబ్లిక్ సర్వీస్ ఓరియంటెడ్గా ఈ బిజినెస్ అయితే మనకి ఈ ఊరి డాట్ ఇన్ రన్ అవుతుంది. సో ఇప్పుడు ఈ ఊరు డాట్ ఇన్ కోసం అంటే ఇది సెపరేట్ ట్రాక్ వస్తుంది, ఈ ఊరి online jobs dot com site అనేది సెపరేట్ ట్రాక్. సో ఇప్పటిదాకా మనకి ఏంటంటే ఈ ఊరి ఫర్మ్ రన్ అవుతుంది కాబట్టి ఈ ఊరి ఆన్లైన్ జాబ్స్ అయితే దీంట్లోకి వస్తున్నారు, ఈ ఊరి డాట్ ఇన్ అయితే దీంట్లోకి వస్తున్నారు. కానీ ఇక్కడ మనకి స్ట్రెంత్ పెరిగే కొలది ఏంటంటే కన్ఫ్యూజ్ పెరుగుతుంది. అంటే మనం ఇప్పుడు ఏదైనా ఫుడ్ రెస్టారెంట్ ఆన్లైన్ చేయాలనుకున్నప్పుడు మన వెబ్సైట్ ద్వారా వచ్చినప్పుడు వాడు ఏం చేస్తాడు, ఈ ఊరి ఆన్లైన్ జాబ్స్ డాట్ కామ్ సైట్లోకి వచ్చి సేల్ అండ్ మార్కెట్లో రిజిస్టర్ అయిపోతున్నాడు. సో ఆ సెక్టర్ వేరే వెళ్ళిపోతుంది. సో ఇక్కడ ఏంటంటే సో దీనికోసం ఈ ప్రాబ్లమ్ని ఇప్పట్లోనే అంటే యాక్చువల్గా ఇప్పుడే రెక్టిఫై చేయడం కోసం, అంటే మన కంపెనీ యాక్చువల్గా చూసుకుంటే కనుక మీకు కానీ మీ పిల్లలకు కానీ ఆ పిల్లల పిల్లలకు కానీ ఒక ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ వరకు స్కోప్ ఉన్న బిజినెస్ డిజిటల్ మార్కెటింగ్ సంబంధించి ఈ ఊరి డాట్ ఇన్కి సంబంధించి ఉంటుంది మల్టిపుల్ సర్వీస్ యాప్ అన్నది. సో అదే రకంగా ఈ ఊరి ఆన్లైన్ జాబ్స్ డాట్ కామ్ కూడా మనకి ట్రావెల్ చేసుకుంటున్నారు గత ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా మనకి. అంటే ఈ కంపెనీ చూస్తే మనకి రెండు వేల పదహారులో లాంచ్ చేశారు. అంటే ఇప్పటికి రెండు వేల పద్ ఇరవై నాలుగు వస్తుందంటే కంపెనీ అప్రాక్సిమేట్గా ఒక ఎయిట్ ఇయర్స్ నుంచి కూడా ఈ ఊరి ఆన్లైన్ జాబ్స్ డాట్ కామ్ run అవుతుంది. సో ఈ ఊరి ఆన్లైన్ జాబ్స్ డాట్ కామ్కు సంబంధించి మనకి ఏదైనా ప్రాజెక్ట్స్ కానీ లేదంటే ఏదైనా బయట నుంచి వర్క్స్ వచ్చేటప్పుడు ఏంటంటే మనకి ఈ ఊరి online jobs dot com already noted అయి ఉంది కాబట్టి మనకి కొంచెం అమౌంట్ కూడా ఈ ఊరి online jobs dot com site అనేది మనకి తీసుకొస్తుంటుంది ప్రాజెక్ట్స్ రూపంలోని. అదే ఈ ఊరి డాట్ ఇన్ తీసుకుంటే కనుక ఇది మల్టిపుల్ సర్వీస్ యాప్ కాబట్టి ఇది పబ్లిక్తో రిలేషన్ ఉంటుంది కాబట్టి పబ్లిక్ మళ్ళీ నేమ్ చేంజ్ చేసుకునే ఫెసిలిటీ ఉంటుంది. ఎందుకంటే పబ్లిక్ ఆర్డర్ పెట్టుకుంటే మనకి అమౌంట్ ఒక థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ మనకి ప్రాఫిట్ వస్తుంది. సో ఇదేంటంటే మనకి చిల్లర చిల్లరగా వస్తుందన్నమాట అమౌంట్లో. అదే ఈ ఊరి ఆన్లైన్ జాబ్స్ డాట్ కామ్ తీసుకుని బల్క్ అమౌంట్ ఒక ప్రాజెక్ట్ వచ్చిందనుకో మేబీ ఒక ఎయిట్ ల్యాక్స్ టెన్ ల్యాక్స్ మధ్యలో ఉంటుందన్నమాట ఒక ప్రాజెక్ట్ సంబంధించి. సో దానివల్ల ఈ ఊరి ఆన్లైన్ జాబ్స్ డాట్ కామ్ సైట్ని అలానే ఉంచి ఈ ఊరి డాట్ ఇన్ ఏదైతే ఉందో మల్టిపుల్ సర్వీస్ యాప్ ఈ నేమ్ చేంజ్ చేయడం జరుగుతుంది. ఒకసారి ప్రతి ఒక్కరు గమనించండి. సో ఈ నేమ్ ఏం పెడుతున్నారు ఏంటనేది మీకు ఫర్దర్ డేస్లో నేను ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. అంటే ఇప్పుడు ఆల్రెడీ నేమ్ అనేది రిజిస్టర్ చేశారు. సో నేను ఇప్పుడైతే రివ్యూ చేయకూడదు కాబట్టి మీకు నేమ్ అనేది నేను రివ్యూ చేయట్లేదు. మరికొన్ని రోజుల్లోనే మీకు దానికి సంబంధించి కూడా మీకు యూట్యూబ్లో వీడియోస్ అయితే అలచల్ చేపిస్తున్నాం. ప్రజెంట్ వచ్చి ఈ ఊరి డాట్ ఇన్ సంబంధించి మల్టిపుల్ సర్వీసెస్ యాప్ సంబంధించి నేమ్ చేంజ్ చేయడం అయితే జరుగుతుంది. అలా అని చెప్పి మన ఎవరైతే పాతగా డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నారో ఫ్రాంచైజీస్ రన్ చేస్తున్నారో వాళ్ళని డిస్టర్బ్ చేయం. వాళ్ళకున్న బ్యాకప్ డేటా అంతా వాళ్ళకే ఉంటుంది, వాళ్ళకున్న స్టోర్ ఆన్ బోర్డింగ్ అంతా వాళ్ళదే ఉంటుంది. వాళ్ళు ఏదైతే నావిగేషన్ పుట్ చేస్తారో దాన్ని అలానే ఉంటుంది. బట్ ఇక్కడ ఏంటంటే జస్ట్ నేమ్ చేంజ్ చేయడం జరుగుతుంది. ఆ నేమ్ కూడా ఎందువల్ల చేంజ్ చేస్తున్నారంటే కనుక మేజర్ ఇష్యూ వచ్చి మనకి పబ్లిక్ ఎవరైతే ఉన్నారో కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఈ సెక్టర్కి రావాల్సిన ఆ సెక్టర్కి వెళ్ళిపోతున్నాడు, ఆ సెక్టర్లో చూడ చెక్ చేయాల్సిన ఈ సెక్టర్కి వెళ్ళిపోయి కన్ఫ్యూజ్ చేసి వాళ్ళు కన్ఫ్యూజ్ అయిపోవడం కాకుండా మమ్మల్ని కూడా కన్ఫ్యూజ్ చేయడం జరుగుతుంది. సో దానికోసం నేమ్ చేంజ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్, ఒక్కసారి మీరు గమనించండి. సో మీరు పూర్తి సపోర్ట్ మాకు ఇస్తారని ఆశిస్తూనే ఈ నేమ్ చేంజ్ చేయడం జరిగింది. సో మనకి ఈ ఊరు డాట్ ఇన్ వచ్చి మనకి టూ థౌజండ్ ట్వంటీ టూ అంటే అప్రాక్సిమేట్గా ఒక టూ ఇయర్స్ అవుతుంది అంతే ఈ ఊరు dot in multiple service app. So eight ఇయర్స్తో compare చేసుకుంటే టూ ఇయర్స్ అనేది చాలా చిన్న టైం పీరియడ్ కాబట్టి సో మేము ఈ ఊరు డాట్ ఇన్కే నేమ్ చేంజ్ చేద్దాం డిసైడ్ చేయడం జరిగింది. మీకు టూ త్రీ డేస్లో కూడా మేము ఆ నేమ్ని కూడా రివ్యూ చేయడం మీకు పబ్లిక్ సోషల్ మీడియాలో హల్చల్ చేయించడం జరుగుతుంది. సో దయచేసి ఒకసారి గమనించండి. మా సైడ్ నుంచి ఉన్న ఇష్యూ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మెయిన్ ఎవరైతే పబ్లిక్ ఉన్నారో వాళ్ళు కన్ఫ్యూజ్ అవ్వడం కాకుండా మమ్మల్ని కూడా కన్ఫ్యూజ్ చేస్తున్నారు, నేమ్ టైటిల్ ఒకటే ఉండడం వల్ల. సో దాన్ని ఒక్కసారి రెక్టిఫై చేయడం కోసం మాత్రమే ఈ ఊరి డాట్ ఇన్ నేమ్ని వేరే నేమ్గా మేము మార్చడం జరుగుతుంది. మీకు ఎక్స్ప్లెయిన్ మీకు ఏదైతే నేమ్ అనౌన్స్మెంట్ ఇస్తామో ఒక టూ త్రీ డేస్లోనే అనౌన్స్మెంట్ చేసి మీకు హల్చల్ కూడా చేయించడం జరుగుతుంది. దయచేసి మాకు ఈ సపోర్ట్ చేయండి. అదే రకంగా మీకు ఈ ఊరు డాట్ ఇన్ సంబంధించి ఏదైనా మల్టిపుల్ సర్వీస్ యాప్ మీరున్న ఊర్లోనే ఒక సొంతంగా ఒక బిజినెస్ చేయాలి అనుకుంటే కనుక ఒకసారి మా కస్టమర్ కేర్ నెంబర్స్ కూడా మీ దగ్గరికి అవైలబుల్ ఉంటాయి. లేదంటే నేను కింద కామెంట్స్ ఇస్తాను, ఒకసారి కస్టమర్ కేర్ కాల్ చేయండి. మీరున్న బి ఉన్న సిటీలోనే ఒక మంచి బిజినెస్ చేయాలి, ఈ కామర్స్ సైట్ సంబంధించి ఒక డిజిటల్ మార్కెటింగ్ బిజినెస్ చేయాలనుకుంటే కనుక డెఫినెట్గా మాతో కలిసి ట్రావెల్ చేయమని ఆశిస్తూ జై హింద్, thank you.